హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇది మా ఛానల్ నేనైతే కొత్తగా ఓపెన్ చేశాను అనమాట. ఈ ఛానల్ నేమ్ వచ్చేసి మా అమ్మ ప్రేమతో అన్నమాట. మా అమ్మ తీసిన వీడియో అంటే మా అమ్మ ఇంట్లో రొటీన్గా ఏం చేస్తుందో అవన్నీ నేనైతే వీడియో తీసి మీకైతే ఎలా వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. రోజు ఒక రోజుకి 2 రోజులు అలా పెడతాను, మీరు ఖచ్చితంగా చూడండి. మా అమ్మ చేసే వంటలు కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏంటంటే మీకు అందరికి తెలిసే ఉంటుంది, ముందు ముందుగా మేము అమ్మ నాన్న ప్రేమతో అని చెప్పి ఒక ఛానల్ అయితే పెట్టాము. మీ అందరికి తెలిసి ఉంటుంది, మేబీ కొంతమందికి తెలిసి ఉంటుంది.
చెయ్యి ఒకటి కనపడుతుంది
ఎవరికైతే తెలుసో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చూపించుదా?
మేమైతే మళ్ళీ అది ఇంకా రన్ అవ్వట్లేదు అని చెప్పి ఈ ఛానల్ అయితే మేమైతే మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. ఈ ఛానల్ వచ్చేసి నేను ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఫస్ట్గా ఛానల్ ఓపెన్ చేసాం కదా, ఏమైనా స్వీట్ చేద్దామని చెప్పి మా డాడీ అయితే ఇంకా తాటికాయలు అయితే తెచ్చారన్నమాట. ఇక్కడైతే మేము తాటికాయలు తీసుకుంటున్నాం అన్నమాట. మా మమ్మీ అయితే ముందు తీసారు, తీసి చూపిస్తున్నారన్నమాట. అంటే మనం దాన్ని నీట్గా తీసుకుంటే అది మనకి ఒక కాయ 3 ట్యాంకులు వస్తాయి. ఆ 3 ట్యాంకులు మనం పైన తొక్క తీసేసుకొని ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నె మీద రుద్దుకోవాలన్నమాట. ఇక్కడ మా మమ్మీ ముందు చూపిస్తుందన్నమాట. అది చూపించిన తర్వాత మా మమ్మీ ఒక టెంకాయలు అయితే తీసి తర్వాత నుంచి నేను తీసాను అనమాట.
ఆపే ఆపే ఆపే
తర్వాత అంతా మా మమ్మీ ఇంకా చేయి నొప్పి వస్తుంది అన్నారని చెప్పి నేను తీసాను.
ఆప్
ఇదిగోండి ఇక్కడ చూపిస్తుంది కదా, అలా చేసుకున్నాం మేమైతే.
ఆపే
ఇంకా కొంతమంది అయితే మా చిన్న అక్కడ మా మమ్మీ ఎలా చేస్తున్నారు చూడండి.
ఆపుతారా?
అంటే చిన్న కాయలు ఉంటాయి కదా అండి, ఇంకా కొంచెం దీనికన్నా సైజు కొంచెం చిన్నగా ఉండేవి ఉంటాయి కదా,
ఆపే.
చూపించే విధంగా వచ్చే వరకు కలుపుకుని పెట్టుకోండి.
అదైతే గరిటె తీసుకుంటారు.
ఇక్కడ నూక వేసాం కదండి, నూక నానడం కోసం 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి.
దానికన్నా ఇలా అయితే ఈజీగా వచ్చేస్తుంది అని చెప్పి మా మమ్మీ చెప్తే నేను అలా తీస్తాను అనమాట.
10 నిమిషాలు అయ్యిందండి, నూక బాగా నానింది.
నాకైతే చేతులు బాగా నొప్పి వచ్చేసాయి.
అంతకు మించి ఎక్కువ నానబెట్టద్దు.
ఇంకా రోజు మొత్తం వేలు నొప్పి నొప్పి.
ఇప్పుడు ఇదంతా ఒకసారి మళ్ళీ కలుపుకుని
ఇంకోండి ఇక్కడైతే అలా తీస్తున్నాను. మా మమ్మీ అలా అన్నది, ఒకసారి తీసి చూపించు ఎలా ఉందో చూద్దాం కదా అని అంది. ఇదంతా ఇలా వచ్చింది, భలే ఉంది చూడడానికి, కొత్తగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ టైం కదా తీయడము. నేను ఎప్పుడూ తీయలేదు అన్నమాట. ఎప్పుడైనా మా మమ్మీ చేస్తే చూడడమే తప్ప ఇంకేం చేయలేదు. ఇప్పుడు నేను కూడా ఇంకా వంటలు నేర్చుకోవాలని చెప్పి ఇలా ఏవో చిన్న చిన్నవి చేస్తున్నాను.
ఆపే.
అవన్నీ తీసాక ఎందుకండి ఇక్కడ అయితే మా మమ్మీ కలుపుతున్నారు కదా, అలా ఇది బూర్లు కనుకుంటా తాటి బూరె వేయడానికి కలిపింది పిండి.
వెనక్కి సార్ దిష్టి దగ్గర చూపించు.
ఇదిగోండి ముందు ఒకటైతే వేసింది ఒకటి.
నేను అసలు చూపించు.
అంటే మా మమ్మీ ఎప్పుడు అంతే, కొంతమందికి ఉంటుంది ఆనవాళ్ళు ఉంటాయి అనుకుంటా. అంటే ఫస్ట్గా వేసి దానికి దిష్టి తీసి స్టవ్ పక్కన పెడతారు, దాని పక్కన పెడతారు. అంటే దిష్టి తగలకుండా పెడతారు అని అంటుంది మా మమ్మీ ఎప్పుడైనా.
ఇది పాప
ఫస్ట్ ఫస్ట్ ఎప్పుడైనా దేవుడికి పూజలు చేసినప్పుడు అలాగ ప్రసాదం చేస్తాం కదా, అలా ఏమైనా బూర్లు గారెలు వేసినప్పుడు మా మమ్మీ అలా చేసి పక్కన పెడుతుంది అన్నమాట.
నేను పడుతున్నానా?
ఇదిగోండి చూసారు కదా, అలా మనకి తాటి బూరెలు ఎలా చేసుకుంటారు రొటీన్గా అది మీకు తెలిసే ఉంటుంది.
ఇవన్నీ వేసేసిన తర్వాత ఆపే.
నిజం చెప్పాలంటే ఫస్ట్ కదా, నాకు ఇంకేం తెలీదు.
వేపి
నేను తర్వాత నుంచి మా మమ్మీ ఏం చేస్తున్నారు, అసలు ఏ మసాలా వేస్తున్నారు, అసలు ఏ ఉప్పు కరెక్ట్గా ఎంత వేస్తున్నారు అంతా కనుక్కుని మీకు అంతా బాగా చెప్తాను. ఇప్పుడైతే మా మమ్మీ నాకు తెలుసుండు, మీకు బూరె పిండి ఎలా కలుపుకోవాలో తెలిసి ఉంటుంది కదా, అలాగే దాంట్లో అదే తాటిది మనం తీసుకున్నాం కదా, అది వేసుకోవడమే అనుకుంటా. నాకు అంత పెద్ద తెలీదు. ఈసారి అయితే నేను కన్ఫామ్గా చెప్తాను మా మమ్మీ ఏం కలుపుతున్నారో అవన్నీ కూడా నేను వీడియో అయితే తీస్తాను.
అంటే ఛానల్ పెట్టు, ఏమేమి పెడతావు?
ఫస్ట్ కదా అలా స్పీచ్ చేయాలని చెప్పి అలా తీసి చూపిస్తున్నా అన్నమాట.
ఛానల్ కూడా రేపు పెడదాం.
ఇక్కడైతే ఇదిగోండి బూరెలు అయితే వేయడం అయితే అలా వేస్తుంది మా మమ్మీ. రౌండ్గా వస్తే భలే ఉంటాయి కదా, మా మమ్మీ అయితే చిన్న చిన్నవి వేసింది. పెద్ద పెద్ద అయితే లోపల మెత్తగా ఉండిపోతుంది కదా, మెత్తగా అంటే బాగా ఉడకదంట, ఆయిల్ బాగా వేగదంట, అందుకే చిన్న చిన్నవి వేసుకుందాం మా మమ్మీ అయితే.
మళ్ళీ అక్కడ తీసిన రబ్బర్ లేకపోతే మడత పెట్టు. పుష్మని వెళ్ళి ఆపేయమంటాను.
అదిగోండి చూసారు కదా, అలా అయితే కలుపుకుంటుంది మా మమ్మీ.
ముందు ఎక్కడ తీయాలి కదా, తీసి దాంట్లో పడేసాక అప్పుడు
బాగా ఎర్రగా అంటే మనకి గోల్డెన్ కలర్, ఇంకా కొంచెం బ్రౌనెస్ట్ కలర్లా మనకి రావాలి.
దగ్గర పెట్టు, అది కనబడతాయి.
అలాగైతే ఇంకోండి వచ్చేంత వరకు అలా మనం వేపుకోవాలి. అదిగోండి చూసారు కదా అలా వేపుకుంటుందో మా మమ్మీ.
ఈ బోండాలు, తీపి బోండాలు, అది ఇది అనరండి, స్వీట్ బోండాలు మర్చిపోయాను.
అలా చూడండి. నెక్స్ట్ టైం నుంచి ఏమైనా నేను కూడా చిన్న చిన్నవి నేర్చుకుని నేను కూడా అంటే దోశలు ఇంకా ఆమ్లెట్ ఇవన్నీ వేయడం అయితే నేను కూడా నేర్చుకుని నేను కూడా తీసి వేసి నేను కూడా మీకు వీడియో అయితే తీసి పెడతాను అనమాట.
తాటి బోండాలు అన్నట్టు.
మీరు ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, మాకు సపోర్ట్ చేయండి. చూసారు కదా మా మమ్మీ అయితే ఎలా చేస్తున్నారో.
ఇంకా
మనకైతే అది ఎర్రగా మనకు బాగా వేగితే చూడడానికి బాగుంటాయి, తినడానికి కూడా బాగుంటాయి అన్నమాట.
అవి తీసి మళ్ళీ
చూసారు కదా ఎర్రగా వేపుకోవాలి మనం. చూసారు కదా మొత్తానికి ఇలా అయితే వచ్చాయి తాటిబూరెలు అయితే. ఎంతమందికి తాటిబూరెలు అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం తాటి బూరెలు అంటే. నెక్స్ట్ తాటి రొట్టు కూడా మా మమ్మీ వేసిందన్నమాట. అది ఏమైందంటే లాస్ట్లో అంతా బాగానే వచ్చింది కదా అని మా డాడీ తీసారు దాన్ని. అంటే వెనకతలు తిప్పడానికి ఇలా అన్నారు, ఇరిగిపోయిందండి, ముక్కలు ముక్కలుగా వచ్చింది.
బెల్లం ఎక్కేసి అనుకుంటున్నారు ఇప్పుడు నేను అడి బెల్లం ఎక్కేసేసావు.
చూసారు కదా మా మమ్మీ ఫస్టే వేసేసారన్నమాట, తాటి రొట్టె ఫస్టే వేసేసారు, కానీ వీడియో వెనక్కి వచ్చింది అంతే.
వీడియో నూనె ఉండాలి, పేర్చుతుంది
చూసారు కదా మా మమ్మీ అయితే ఎలా వేసుకుంటుందో దాన్ని.
రొట్టె మరి.
ఆ తాటి రొట్టె కలిపినప్పుడు కూడా మీకు వీడియో తీయలేదు అనుకుంటా.
సరే ఆపమ్మా.
మీకు ఒకవేళ ఎలాగ ప్రాసెస్ చేయాలో కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అయిపోద్ది అని అన్నారు. అయిపోయింది.
ఎప్పుడైనా మళ్ళీ మా డాడీ తెచ్చినప్పుడు వీడియో తీస్తాము.
ఎందుకు?
ఇక్కడ చూసారు కదా, బిస్కెట్లు చేస్తున్నారు మైదా పిండితో. నేను అడిగాను, మొన్నటి నుంచి అడుగుతున్నాను, నాకు జ్వరం కూడా వచ్చింది, అప్పటి నుంచి అడుగుతున్నాను బిస్కెట్లు అమ్మ బిస్కెట్లు అని. అమ్మ నాకు చేస్తానన్నావు కదమ్మా, ఇంకెప్పుడు చేస్తావమ్మా అంటే ఈరోజు మా మమ్మీ చేయడానికి టైం అయితే దొరికింది.
పందారు పడి పందారు ఉండిపోయి కాక పందారు చెప్పాను.
ఇదిగోండి మా మమ్మీ ఆ పిండి కలపడానికి ఎవరు మా డాడీ అయితే షాప్కి వెళ్తున్నారు. ఇంకెలాగా మా మమ్మీకి అయితే కలపడం రాదన్నమాట, అంటే వచ్చు, బలం ఎక్కువ పెట్టలేదు మా మమ్మీ అయితే. ఇంక సరే అని చెప్పి మా డాడీ ఉన్నారు కానీ చెప్పి మా డాడీతో కలిపించింది. ఇక్కడైతే అది మనం రౌండ్గా రౌండ్గా మొత్తం మనం ఎలా చేసుకుంటున్నాం, చపాతీ ఎలా చేసుకుంటున్నాం రౌండ్గా చుట్టుకుని, అలా చుట్టుకుని మామూలుగా అలా ఒత్తుకుని దాని అయితే మనం అట్ల పొలతోనో దేనితోనో కట్ చేసుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఆ కట్ చేసుకున్నవి మనం దాంట్లో వేస్తే ఆయిల్లో వేసుకుని వేపుకోవడమే ఈజీ అండి. కాకపోతే చేయడమే మేము ఎక్కువ పిండి కలిపేసుకున్నాము అది.
ఇక్కడ చూసారు కదా, కాకి గూడు అయితే ఉంది.
ఇక్కడ చూసారు కదండి, ఆ కాకి గూడు కట్టుకుందండి.
అక్కడ ఒక కాకి పిల్లను కూడా పెట్టింది.
ఆ గూడులో కాకి పిల్లని కూడా పెట్టింది.
కాకపోతే కనబడలేదు. అది ఎగరడానికి కాకి పిల్ల పెట్టింది, పెద్దదైపోయింది కూడా కాకి.
నాకైతే ఆ కాకి పిల్లని చూడగానే భలే క్యూట్గా అనిపించింది. అది బయట కూడా తిరుగుతుంది, కొంచెం పెద్దదైంది అన్నమాట. అది ఇంకా పూర్తిగా నల్లగా రాలేదు, కాకల అలాగే వస్తాయి అంట మా మమ్మీ చెప్పారు.
టైం 5:22,
ఇంకా అదైతే ఆ రోజు చూసారు కదా, క్లైమేట్ అయితే సూపర్ ఉంది. మబ్బు వేసింది కానీ గాలి అంత ఏం వేయట్లేదు.
టైం 6 అవుతుంది.
కానీ మాకైతే ఇంకా మబ్బు వేసింది కదా, చల్లగానే ఉంది. ఎందుకు మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది, చల్లగా ఉంది కదా మా మమ్మీ కూడా చేద్దామని చెప్పి అలా చేశారన్నమాట. నేనే ఇలా బయట చూపిస్తున్నాను, అలా చూపించాను. ఇక్కడ చూసారు కదా, చెప్పాను కదా ఎలా కట్ చేసుకోవాలో దాన్ని. అలా అయితే మనం అట్ల పొలతోనో చాకుతోనో కట్ చేసుకోవాలన్నమాట. మేమైతే ఇక్కడ ముగ్గురు అయితే చేసాం. మా మమ్మీ కొన్ని చేశారు, మా చెల్లి కొన్ని చేసింది, నేను కొన్ని చేశాను. మేము ముందే ఏంటంటే మాకు ఇంక చిన్ని చేసాం ముందు. మా మమ్మీ అన్న చిన్ని చేయకండి బాగోవు, కొంచెం పెద్ద సైజ్ చేయండి అంది. ఇంకోండి ఇక్కడ ఇంత ఇంత చేస్తే మా మమ్మీ అన్నారు మళ్ళీ ఇంత ఇంత చేసేస్తున్నారు ఎందుకు, తినడానికి అవ్వదు కదా బిస్కెట్లా చేయాలంటే కొంచెం మీడియం సైజు రావాలంది. అలా వస్తేనే మీడియం సైజు ఉంటేనే బాగుంటుందండి. నేను మీడియం సైజ్ అంటే ఇంకోండి ఇప్పుడు చూపించాను కదా, అలాగా కొంచెం అలా కట్ చేసుకోండి, మీకు బాగుంటుంది చూడడానికి, మనకు కూడా తినడానికి బాగుంటుంది. చెప్పాను కదండి, ఇంకో ఇలా ఉండలు చుట్టుకోవాలి ఇలాగా మైదా పిండి కలిపాం కదా అది. ఇలా కలుపుకున్నాక మీకు ఏమైనా ఇది ప్రాసెస్ కావాలి అంటే చెప్పండి, మీకైతే చూపిస్తా. చూసారు కదా ఇక్కడ రొట్టె అయితే చెప్పాం కదా అదంతా గుండ గుండలా వచ్చేసిందని. ఏం తప్పయిందో తెలియదు కానీ అలా గుండ గుండగా వచ్చేసింది. లాస్ట్ చూసారు కదా ఇక్కడైతే బిస్కెట్లు అయితే మా మమ్మీ ఇలా ఇప్పి చూపిస్తున్నారు, లోపల ఎంత ఎలా ఉందో అవన్నీ చూపిస్తున్నారు. ఇక చూసారు కదా, రొట్టె అయితే ఇంకా మా చెప్పక్కర్లేదు, అలా వచ్చింది. ఇది బిస్కెట్ తాటి బూర్లు ఇలా అయితే వచ్చాయి. సరే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.